నమోస్తు రామాయ సలక్ష్మణాయ దేవ్యై చ తస్యై జనకాత్మజాయై. నమోస్తు రుద్రేంద్రయమానిలేభ్యో నమోస్తు చంద్రార్కమరుద్గణేభ్యః. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయాః పతయే నమః. శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీమద్వాల్మీకి రామాయణము సుందరకాండము ద్వాదశ సర్గః 12వ సర్గ. సీత మరణించినదేమో అని శంకించి హనుమంతుడు ఉత్సాహ విహీనుడగుట, మరల ఉత్సాహము తెచ్చుకొని స్థానాంతరములలో వెదకుట, ఎక్కడా సీత కనబడకపోవుటచే మరల ఆతడు నిరుత్సాహము చెందుట. సతస్య మధ్యే భవనస్య మారుతిః లతాగృహాంశ్చిత్రగృహాన్ నిశాగృహాన్ జగామ సీతాం ప్రతిదర్శనోత్సుకః నచైవ తాం పశ్యతి చారుదర్శనాం. ఆ హనుమంతుడు సీతను చూడవలెను అను ఔత్సుక్యముతో ఆ భవన మధ్యమునందున్న లతాగృహములకు, చిత్రగృహములకు, రాత్రి గృహములకు వెళ్ళెను. కాని చూచుటకు చాలా అందమైన ఆ సీతను మాత్రము చూడజాలకపోయెను. సచింతయామాస తతో మహాకపిః ప్రియామపశ్యన్ రఘునందనస్య తాం ధ్రువం హి సీతా మ్రియతే యథా నమే విచిన్వతో దర్శనమేతి మైథిలీ. ఆ రఘునందనుని భార్యయైన సీత కనబడకపోవుటచే హనుమంతుడు ఈ విధముగా తలచెను: సీత తప్పక మరణించియుండును, అందుచేతనే ఎంత వెదకినను నాకు కనబడుటలేదు. సారాక్షసానాం ప్రవరేణ జానకీ స్వశీల సంరక్షణ తత్పరా సతీ అనేన నూనం ప్రతిదుష్ట కర్మణా హతా భవేదార్య పథే పరే స్థితా. పూజ్యమైన ధర్మ మార్గమునందు స్థిరురాలుగా ఉండి తన శీలమును రక్షించుకొనుటకై ప్రయత్నించిన సీతను ఈ రాక్షసరాజు తప్పక చంపివేసి ఉండును. విరూపరూపా వికృతా వివర్చసః మహాననాదీర్ఘ విరూపదర్శనా సమీక్ష్య సా రాక్షస రాజయోషితః భయాద్వినష్టా జనకేశ్వరాత్మజా.
భయంకరములైన ఆకారములు, పెద్ద ముఖములు, పొడవైన వికృతమైన నేత్రములు గల వికృత స్వభావలు, కాంతి విహీనలు అయిన రావణుని స్త్రీలను చూడగానే సీత భయపడి మరణించి ఉండును. సీతామదృష్ట్వాహ్యనవాప్య పౌరుషం విహృత్య కాలం సహ వానరైశ్చిరం నమేస్తి సుగ్రీవ సమీపగా గతిః సుతీక్ష్ణదండో బలవాంశ్చ వానరః. చాలా కాలము వానరులతో కాలక్షేపము చేసి నా కర్తవ్యమును పూర్తి చేయజాలని వాడనై సీతను చూడకుండా నేను సుగ్రీవుని వద్దకు తిరిగి వెళ్లే ఉపాయమేదీ కనబడుటలేదు. ఆతడు తన ఆజ్ఞను పాటించని వారికి అతి తీవ్రమైన దండనము విధించును. అతడు మహాబలవంతుడు కూడా. దృష్టమంతఃపురం సర్వం దృష్టా రావణయోషితః న సీతా దృశ్యతే సాధ్వీ వృథా జాతో మమ శ్రమః. అంతఃపురమును అంతనూ చూచితిని, రావణుని భార్యలనందరినీ చూచితిని, సీత మాత్రము కనబడలేదు. నా శ్రమ అంతా వృథా అయినది కదా. కిం ను మాం వానరాః సర్వే గతం వక్ష్యంతి సంగతాః గత్వా తత్ర త్వయా వీర కిం కృతం తద్వదస్వనః. ఉత్తర తీరమునందు నా కోసమై ఎదురుచూచుతున్న వానరులందరూ తిరిగి వెళ్ళిన నన్ను చూచి ఏమందురో కదా. ఓ వీరుడా, లంకకు వెళ్ళి నీవు అక్కడ ఏమి చేసినావు చెప్పుము అని అడిగెదరు. అదృష్ట్వా కిం ప్రవక్ష్యామి తామహం జనకాత్మజాం ధ్రువం ప్రాయముపైష్యంతి కాలస్య వ్యతివర్తనే. జనకాత్మజను చూడజాలని నేను వారి ప్రశ్నలకు ఏమి సమాధానము చెప్పగలను? నేను తిరిగి వెళ్ళుటలో ఆలస్యము చేసినచో వారు తప్పక ప్రాయోపవేశము చేయుదురు. కిం వా వక్ష్యతి వృద్ధశ్చ జాంబవానంగదశ్చ సహ గతం పారం సముద్రస్య వానరాశ్చ సమాగతాః. నేను సముద్రము ఆవలి ఒడ్డు చేరగానే వృద్ధుడైన జాంబవంతుడు, అంగదుడు, వానరులు అందరూ కలిసి ఏమందురో. అనిర్వేద శ్రియో మూలమనిర్వేద పరం సుఖం అనిర్వేదో హి సతతం సర్వార్థేషు ప్రవర్తకః. అనిర్వేదము అనగా దిగులు చెందకుండుట అభివృద్ధికి మూలము. అనిర్వేదమే గొప్ప సుఖహేతువు. ఎల్లప్పుడునూ అనిర్వేదమే మానవుని సర్వకార్యములందును ప్రవర్తింపచేయుచుండును కదా. కరోతి సఫలం జంతోః కర్మ యత్తత్కరోతి సహ తస్మాదనిర్వేద కృతం యత్నం చేష్టేహముత్తమం అదృష్టాంశ్చ విచేష్యామి దేశాన్ రావణ పాలితాన్. అనిర్వేదమే మానవుడు తలబెట్టిన పనిని సఫలమగునట్లు చేయును. అందుచేత నేను నిర్వేదము చెందక ఉత్తమమైన ప్రయత్నము చేసెదను. ఇంతవరకు చూడని రావణుడు పాలించుచున్న ప్రదేశములన్నీ మరల వెదకెదను. ఆపానశాలా విచితాస్తథా పుష్పగృహాణి చ చిత్రశాలాశ్చ విచితా భూయః క్రీడాగృహాణి చ నిష్కుటాంతరరథ్యాశ్చ విమానాని చ సర్వశః. నేను ఇంతవరకు పానశాలలు, పుష్పగృహములు, చిత్రశాలలు, క్రీడాగృహములు, ఉద్యాన మధ్య వీధులు, విమానము అనగా భవనములు పూర్తిగా వెదకితిని. ఇతి సంచింత్య భూయోపి విచేతుముపచక్రమే భూమి గృహాంశ్చైత్య గృహాన్ గృహాతి గృహ కానపి. హనుమంతుడు ఈ విధముగా ఆలోచించి భూగృహములను, చైత్య గృహములను, ప్రధాన గృహములకు దూరముగా నిర్మించిన చిన్న గృహములను మాటి మాటికిని వెదకుటకు ప్రారంభించెను. ఉత్పతన్నిపతంశ్చాపి తిష్టన్ గచ్చన్ పునః పునః అపావృణ్వంశ్చ ద్వారాణి కవాటాన్యవఘాటయన్ ప్రవిశన్నిష్పతంశ్చాపి ప్రపతన్నుత్పతన్నపి సర్వమప్యవకాశం స విచచార మహాకపిః. హనుమంతుడు మాటిమాటికి పైకి ఎగురుచూ క్రిందికి దుముకుచూ ద్వారములు తెరచుచూ తలుపులు త్రోయుచూ లోనికి ప్రవేశించుచూ బయటకు వచ్చుచూ దిగుచూ ఎక్కుచూ ఆ ప్రదేశములన్నింటిలోనూ సంచరించెను. చతురంగుల మాత్రోపి నావకాశ స విద్యతే రావణాంతఃపురే తస్మిన్ యం కపిర్న జగామసః. హనుమంతుడు ఆ రావణాంతఃపురములో 4 అంగుళముల ప్రదేశము కూడా మిగలకుండా వెదకెను. ప్రాకారాంతరరథ్యాశ్చ వేదికాశ్చైత్య సంశ్రయాః దీర్ఘికాః పుష్కరిణ్యశ్చ సర్వం తేనావలోకితం. ప్రాకారములలో ఉన్న వీధులు, చైత్యములకు ఆనుకొని ఉన్న వేదికలు, దిగుడు బావులు, పద్మ సరస్సులు వీటినన్నింటినీ హనుమంతుడు చూచెను. రాక్షస్యో వివిధాకారా విరూపా వికృతాస్తథా దృష్టా హనుమతా తత్ర నతు సా జనకాత్మజా. అనేక విధములైన ఆకారములతో, వికృతములైన రూపములతో, వికృతములైన అవయవములతో ఉన్న రాక్షస స్త్రీలు హనుమంతునకు అక్కడ కనబడిరి. కాని సీత మాత్రము కనబడలేదు. రూపేణా ప్రతిమా లోకే వరా విద్యాధర స్త్రియః దృష్టా హనుమతా తత్ర నతు రాఘవ నందిని. సౌందర్య విషయమునందు లోకములో సాటిలేని విద్యాధర స్త్రీలు అక్కడ హనుమంతునకు కనబడినారు. కాని సీత మాత్రము కనబడలేదు. నాగకన్యావరారోహాః పూర్ణచంద్ర నిభాననాః దృష్టా హనుమతా తత్ర సతు సీతా సుమధ్యమా. అందమైన పిరుదులు, పూర్ణచంద్రుని వంటి ముఖముగల నాగకన్యలు అక్కడ హనుమంతునకు కనబడినారు. కాని అందమైన నడుముగల సీత మాత్రము కనబడలేదు.
ప్రమథ్య రాక్షసేంద్రేణ నాగకన్యా బలాధృతాః దృష్టా హనుమతా తత్ర నసా జనకనందినీ.
రావణుడు జయించి బలాత్కారముగా తీసుకొని వచ్చిన నాగకన్యలు అక్కడ హనుమంతునికి కనబడిరి. కాని సీత మాత్రము కనబడలేదు. సోపశ్యంస్తాం మహాబాహు పశ్యంశ్చాన్యావరస్త్రియః విషసాద ముహుర్ధీమాన్ హనుమాన్ మారుతాత్మజః. మహాబాహువు, ధీమంతుడు, వాయుపుత్రుడు అయిన హనుమంతుడు అక్కడ ఎందరో ఇతర స్త్రీలు కనబడినను సీత మాత్రము కనబడకపోవుటచే చాలా నిరుత్సాహవంతుడయ్యను. ఉద్యోగం వానరేంద్రాణాం ప్లవనం సాగరస్య చ వ్యర్థం వీక్ష్యానిలసుతశ్చింతాం పునరుపాగమత్. వానరులు చేసిన ప్రయత్నము, తాను చేసిన సముద్ర లంఘనము కూడా వ్యర్థమైపోయినవి కదా అని తలచుచు ఆ వాయునందనుడు మరల దుఃఖితుడయ్యను.
ఆవతీర్య విమానాచ్చ హనుమాన్ మారుతాత్మజః చింతాముపజగామాథ శోకోపహత చేతనః.
వాయుపుత్రుడైన హనుమంతుడు ఆ పుష్పక విమానము నుండి క్రిందికి దిగి దుఃఖముచే కలత చెందిన మనస్సుతో ఏమి చేయవలెనా అను ఆలోచనలో పడెను. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆదికావ్యే సుందరకాండే ద్వాదశ సర్గః.
మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. యదక్షరపదభ్రష్టం మాత్రాహీనం తు యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ శ్రీరాఘవ నమోస్తుతే. కాయేన వాచా మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతే స్వభావాత్ కరోమి యద్యత్ సకలం పరస్మై శ్రీరాఘవాయేతి సమర్పయామి. శ్రీరామ జయ రామ జయ జయ రామ.